ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీలో ఈ యొక్క సీట్ల కలకలం అనే అంశాన్ని తీసుకొచ్చారో, ఒక ప్లేస్లో ఉండేటువంటి వ్యక్తిని పూర్తిగా వేరే ప్లేస్లోకి ఈ సీట్ల అంశంలో మార్పులు చేర్పులు చేపట్టారు. ఉదాహరణకి మీకు ఎక్కడో నెల్లూరులో ఉండేటువంటి వ్యక్తులను తీసుకొచ్చి ఈ నర్సరావుపేటలో పెట్టడం, ఇట్లా రకరకాల కలగాపులగం చేశారు. అప్పుడు వైసీపీ పార్టీలో ఊహించనటువంటి నెగిటివిటీ అనేది పెరిగింది. పార్టీల మధ్య పార్టీల్లో ఉన్నటువంటి వ్యక్తులు రాజీనామాల యొక్క పర్వం నడుస్తూ వచ్చింది. అందులో భాగంగా ఈరోజు కిల్లి కృపారాణి రాజీనామా చేసిన సంగతి మనకు తెలిసిందే. అయితే ఈ రాజీనామా చేసి ఆమె దాదాపు ఒక 12 గంటలు కూడా కాలేదు, ఈ లోపే ఆమె వైసీపీకి జగన్కి మరొక షాక్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. దాని గురించి మనం చూద్దాం. 2019 ఎన్నికలకు ముందు వైసీపీ తీర్థం పుచ్చుకున్న కిల్లి కృపారాణి అప్పుడు టికెట్ దక్కలేదు. ఎంపీ టికెట్ ఆశించి పార్టీలో చేరిన కృపారాణికి నిరాశ ఎదురైంది. 2024 ఎన్నికల్లో ఆయన టికెట్ వస్తుందని ఆశపడ్డారు. ఈసారి కూడా జగన్ జలక్కిచ్చారు. దీంతో తీవ్ర అసంతృప్తికి లోనైన కృపారాణి వైసీపీకి రాజీనామా చేశారు. ఆమె ఏ పార్టీలో మారుతారో అని తెలియదు. వైసీపీ రాజీనామా చేయడం వెనక ఆవిడ చెప్పినటువంటి కారణాలు మాత్రం డెఫినెట్లీ వైసీపీకి భారీ షాక్ ఇచ్చేలాగా కనిపిస్తున్నాయి మనకి. పార్టీలో తనకి తీవ్ర అన్యాయం జరిగిందని, అవమానం జరిగిందని ఆమె చెప్పుకొచ్చారు. క్యాబినెట్ ర్యాంకు, ఎంపీ టికెట్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి ఇప్పటి వరకు నెరవేర్చకుండా మోసం చేశారని. ఈమె గతంలో కేంద్ర మంత్రిగా పనిచేశారు. అందువల్ల ఆమె చాలా ఎక్కువ ఆశిస్తున్నారు. ఎంపీ అవుదాం అనుకున్నారు, లేదంటే క్యాబినెట్ ర్యాంక్ కూడా ఇస్తామని ఆల్రెడీ ప్రామిస్ చేసి పార్టీలోకి తీసుకుని తనను మోసం చేశారని ఆమె ఆవేదనకు లోనయ్యారు. వైసీపీలో తనని ఎందుకు అధ్యక్ష పదవి ఇచ్చారో, ఎందుకు తీసేశారో తెలియదని, పదవుల కంటే గౌరవమే ముఖ్యం కదా అని అన్నారు ఆమె. గౌరవం ఎక్కడ ఉంటే అక్కడ ఉంటానని. ప్రస్తుతం TDP, Janasena, BJP MP, MLA అభ్యర్థులు దాదాపు అన్ని ఫిక్స్ అయిపోవడంతో కృపారాణి తిరిగి సొంత గూటికి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తోంది. ఇవాళ సాయంత్రం లేదా రేపు ఉదయం కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలతో ఆమె భేటీ అయ్యేటువంటి ఆలోచనలు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనా ఆమె పార్టీ నుంచి బయటికి రావటం కానీ రావడమే వైసీపీకి దెబ్బ కొట్టేలాగా ఇట్లాంటి ప్రామిసులు ఇచ్చి గతంలో తనను మోసం చేశారంటూ ఆమె వ్యాఖ్యానించడం వైసీపీకి డెఫినెట్లీ ఒక గట్టి దెబ్బగా చూడాలి.